గాలి ఎటువైపు ఉంటే గాలిపటం అటువైపు ఎగురుతుంది. ఇండస్ట్రీలో కూడా హిట్ ఎక్కడుంటే దాన్నే అంతా కాపీ కొడతారు. అచ్చంగా ఎన్టీఆర్ నిర్ణయాలనే ఇప్పుడు ఐకాన్ స్టార్ అచ్చుగుద్దినట్లు కాపీ కొడుతున్నాడు. బాలీవుడ్ ఎంట్రీతో ఎన్టీఆర్ చాలా మంచి నిర్ణయం తీసుకున్నాడనగానే సంజయ్ లీలా బన్సాలిని కలిశాడు బన్నీ. కట్ చేస్తే ఇప్పుడు షారుఖ్ తో ఎన్టీఆర్ సినిమా అనగానే తను కూడా ఇంచుమించు అదే పని చేస్తున్నాడు. షారుఖ్ తో స్క్రీన్ షేర్ చేసుకుంటున్నాడు. కొరటాల శివ, ప్రశాంత్ నీల్, జాన్వీ కపూర్ ఇలా ప్రతి ఒక్కరి విషయంలో అచ్చుగుద్దినట్లు ఎన్టీఆర్ ఏం చేస్తే బన్నీ అదే చేస్తున్నాడా? తన ప్రతి కదలికని బన్నీ ఎందుకు పరిశీలిస్తున్నాడు? తనకి కూడా రెండు పాన్ ఇండియా హిట్లు వచ్చాయి. కానీ ఎన్టీఆర్ కి సంబంధించి ఏదో ఒక విషయం మాత్రం బన్నీని నిద్ర పట్టనీయట్లేదా? ఏంటది? Have a look.
Man of masses N T R War two movie తర్వాత డ్రాగన్గా రాబోతున్నాడు. అది కూడా రెండు భాగాలుగా ప్రశాంత్ నీల్ ప్లాన్ చేస్తున్నాడనగానే ఫ్యాన్స్లో పూనకాలు మొదలయ్యాయి. కట్ చేస్తే వార్ టూ ప్రమోషన్లో భాగంగా ఇంటి నుంచి మరో ఇద్దరు ఎన్టీఆర్లు వచ్చే అవకాశం ఉందని తేల్చాడు man of masses. Already Nandamuri వారసత్వంతో వచ్చిన ఎన్టీఆర్ తాత పోలికలతో జూనియర్ ఎన్టీఆర్ అనిపించుకున్నాడు. తాత రూట్లో దూసుకెళ్తూ పాన్ ఇండియా లెవెల్కి ఎదిగాడు. తర్వాత ఏంటనే ప్రశ్నకి రెండు సమాధానాలు వచ్చాయి. తన ఇద్దరు కొడుకులను కూడా హీరోలుగా లాంచ్ చేస్తాడా అంటే ముందు తెలియదు, ప్లాన్ చేయలేదన్నాడు. కానీ వాళ్ళని మాత్రం నటులుగా చేయటమే తన లక్ష్యమన్న మాటని ఆఫ్ the record confirm చేసేశాడు. వాళ్లలో పెద్దోడికైతే ఈ పాటికి నటన మీద ఆసక్తి ఉందట. అందుకే డ్రాగన్లో తనని బాలనటుడిగా లాంచ్ చేస్తే ఎలా ఉంటుందనే డిస్కషన్ జరిగింది. కానీ ఏదీ కన్ఫర్మ్ కాలేదు. ఏదైనా సర్ప్రైజ్ ఉందేమో మాత్రం త్వరలో తేలే ఛాన్స్ ఉంది. ఎన్టీఆర్ సీనియర్, ఎన్టీఆర్ జూనియర్ తర్వాత తారక్ పిల్లలు కూడా మరో ఇద్దరు ఎన్టీఆర్లుగా వస్తారా? ఈ ప్రశ్నకి కూడా ఆన్ the రికార్డులో తెలియదని, ఆఫ్ the రికార్డులో మాత్రం కావచ్చనే అన్నాడు. అనవసరంగా మీడియాకు ఒప్పందించి ప్రెజర్ తెచ్చుకోవటం ఎందుకనుకున్న ఎన్టీఆర్ ఆఫ్ the రికార్డులో ఇలా మనసు విప్పి నిజాలు చెప్పడం వెనుక ఉన్న కారణం అక్కడ పీఆర్ టీం రిక్వెస్టే. కెమెరా ఆఫ్ చేసినప్పుడు ఆఫ్ the రికార్డులో చెప్పిన ఏ విషయం వల్ల స్టార్స్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అందుకే తారక్ అలా రివీల్ చేసి ఉండవచ్చు. ఏదేమైనా ప్రెజెంట్ ఎన్టీఆర్ని చాలా విషయాల్లో బన్నీ ఫాలో అవుతున్నాడనే కంటే కాపీ కొడుతున్నాడనే మాటే ఎక్కువ వినిపిస్తోంది. రాజమౌళి సెంటిమెంట్ని దేవరతో బ్రేక్ చేశాడన్న ఒకే ఒక్క కారణంతో ఎన్టీఆర్ ప్రతి అడుగుని బన్నీ పరిశీలిస్తూ వచ్చాడు. తను జాన్వీతో జోడీ కడితే అట్లీతో తను కమిటైన మూవీలో అట్లీని ట్రై చేశాడు. ముగ్గురు హీరోయిన్లలో ఒకరిగా ఉండటం ఇష్టం లేక తను నో చెప్పిందని ప్రచారం జరిగింది. కట్ చేస్తే హిందీలో వార్ టూ మూవీకి ఎన్టీఆర్ కమిట్ కాగానే వెంటనే బన్నీ కూడా బాలీవుడ్ ఫేమస్ డైరెక్టర్ సంజయ్ లీలా బన్సాలీని మీట్ అయ్యాడు. అక్కడ తాను చేద్దాం చూద్దాం అనే అన్నాడు. కానీ ఏ క్లారిటీ ఇవ్వలేదు. ఇక ఇప్పుడు వార్ టూ తర్వాత ఎన్టీఆర్ మరో హిందీ మూవీ కన్ఫర్మ్ అయింది. Shahrukh hit movie Pathaan sequel Pathaan టూలో ఎన్టీఆర్ కూడా వార్ టూలో వేసిన పాత్రని వేసి గెస్టుగా కనిపించబోతున్నాడు. ఇది కన్ఫర్మ్ కాగానే బన్నీ మూవీలో షారూఖ్ అన్న వార్త వచ్చింది. అట్లీ మేకింగ్లో జవాన్ మూవీ చేసిన షారూఖ్ దర్శకుడి రిక్వెస్ట్ మేరకు తన మేకింగ్లో బన్నీ చేసే మూవీ కోసం గెస్ట్ రోల్ వేయబోతున్నాడట. ఇక హంబేలే ప్రొడ్యూసర్స్ కూడా ఈ కాంబినేషన్లో మూవీ ప్లాన్ చేసినట్టు కూడా ప్రచారం జరుగుతోంది.